హాయ్ అందరికీ, ఈరోజు మనం చూడబోయే టాపిక్ ఫామ్స్ అండి. In HTML, forms are used to collect the user information. To create form we use form tag. It's looking like this. అంటే మనం ఫామ్ని క్రియేట్ చేయడానికి ఫామ్ ట్యాగ్ని యూజ్ చేస్తాము. Insert the information to add fields such as text, email, password, number, etc. We use input tags and for labeling label tag. అంటే మనకి లోపల ఫామ్ ట్యాగ్ లోపల కొన్ని ట్యాగ్స్ యూజ్ చేస్తామండి. అది టెక్స్ట్ అయితే టెక్స్ట్, ఈమెయిల్ అయితే ఈమెయిల్, పాస్వర్డ్ అయితే పాస్వర్డ్, నెంబర్ అయితే నెంబర్, ఇలా టైప్ని ఇచ్చి మనం ట్యాగ్స్ని క్రియేట్ చేసుకుంటాం ఇన్పుట్ ట్యాగ్స్ని. అండ్ లేబుల్ చేయడానికి అంటే దాన్ని నేమ్ క్రియేట్ చేయడానికి లేబుల్ అనే ట్యాగ్ని యూజ్ చేస్తాము. మనం నెక్స్ట్ వచ్చేసి అట్రిబ్యూట్స్. ఫామ్ ట్యాగ్కి attributes type. It is specified to type of field such as text, password, email, date, file, radio, check box. ఇవన్నీ మనం ప్రాక్టికల్గా చూద్దామండి. ఇవి ఇన్పుట్ టైప్, ఇన్పుట్ ట్యాగ్ యొక్క అట్రిబ్యూట్స్. ప్లేస్ హోల్డర్, ఇది కూడా ఇన్పుట్ ట్యాగ్ యొక్క అట్రిబ్యూట్ అండి. మనం ప్రాక్టికల్గా చూద్దాము. ఓపెన్ చేసి ఫర్ ఎగ్జాంపుల్ మనం ఫామ్ ఎలా ఉంటుందంటే ఇక్కడ చూసుకున్నాము. ఒక ఫేస్బుక్ లాగిన్ పేజ్ తీసుకున్నామండి. ఇక్కడ చూస్తున్నాం కదా, మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది ఫామ్ అండి. ఇదంతా ఒక ఫామ్. ఎందుకంటే ఇది మనం డేటాని ఇస్తే అది బ్యాక్ ఎండ్కి సెండ్ చేసి మన డేటాని ఫెచ్ చేస్తుంది కదా, అందుకని ఇది ఒక ఫామ్ అని పిలుస్తాము. సో ఇక్కడ ఒక ఫామ్ ట్యాగ్ తీసుకున్నాము. యాక్షన్ ఇవన్నీ గురించి, ఇవన్నీ అట్రిబ్యూట్స్ గురించి మళ్ళీ మాట్లాడదామండి. ఫస్ట్ లేబుల్ ట్యాగ్ వచ్చేసి నేమ్, లేబుల్ ట్యాగ్లో నేమ్ ఇచ్చాము. నెక్స్ట్ ఇన్పుట్ అండి, ఇన్పుట్ ట్యాగ్. ఇందులో టైప్ మనం టెక్స్ట్ ఇస్తాము. ఎందుకంటే మనం టెక్స్ట్ టైప్ డేటాని ఎంటర్ చేయాలనుకుంటే టైప్ అనేది టెక్స్ట్ అని మెన్షన్ చేస్తాము. నెక్స్ట్ ప్లేస్ హోల్డర్, ఇక్కడ మనము ఏదైతే ఎంటర్ చేస్తామో అది మనకు అక్కడ టెంపరీగా కనిపిస్తుందండి. అది ఎలాగని చూపిస్తాను, ఒక నిమిషం బ్రౌజ్ చేసి చూద్దాము. కనిపిస్తుంది కదా, ఎంటర్ your name అనేది మనం ఇక్కడ ప్లేస్ హోల్డర్లో ఇచ్చాం కదా. ఈ ప్లేస్ హోల్డర్లో ఇచ్చినది ఇక్కడ ఉంటుంది. ఇక్కడ మనం ఏది టైప్ చేసినా అది వెళ్ళిపోతుంది, జస్ట్ టెంపరీగా ఉంటుంది. ఇక్కడ లేబుల్ అనేది ఎందుకు ఇచ్చినామంటే మనం అది ఏం ఎంటర్ చేయాలనేది ఇక్కడ ఇచ్చామండి. దానికి నేమ్ ఇక్కడ మనం లోపల ఏదైతే ఎంటర్ చేయాలనుకుంటున్నామో దాన్ని ముందుగానే మనం ఇక్కడ స్పెసిఫై చేస్తాం. ఈ లేబుల్ ట్యాగ్ని ఓవర్ రైడ్ చేసి, అంటే మనకి ఇది అవసరం లేకుండా ఉండడానికే మనము ఈ ప్లేస్ హోల్డర్ అనే అట్రిబ్యూట్ని యూజ్ చేస్తాం. ఎందుకంటే మనం ఆ ప్లేస్ హోల్డర్లో రాసిన డేటా ఇక్కడ ఆల్రెడీ ఇన్ఫార్మ్ చేస్తుంది, మనకి క్లారిటీగా అర్థమైపోతుంది ఏం ఎంటర్ చేయాలా ఆ ఫామ్ ఫీల్డ్లోనా అనేది. దీన్ని మనం ఒక ఫామ్ ఫీల్డ్గా కన్సిడర్ చేస్తామండి.
సో నెక్స్ట్ వచ్చేసి ఇది టెక్స్ట్ అండి. ఇన్పుట్లోన మనం అన్ని టైప్స్ చూసుకుంటూ వద్దాము. ఇక్కడ వచ్చేసి ఈమెయిల్ తీసుకుందాము. ప్లేస్ హోల్డర్లో ఎంటర్ ఈమెయిల్. సో ఇప్పుడు మనకి ఇంకో ఫీల్డ్ వస్తుందండి. ఇవన్నీ ఇన్లైన్ ఎలిమెంట్స్ అంటారు వీటిని. పక్క పక్కన వస్తే ఒకదాని కింద ఒకటి వస్తే బ్లాక్ లెవెల్ ఎలిమెంట్ అని అంటారు. ఇప్పుడు రెండు ఫీల్డ్స్ వచ్చాయి కదా, కానీ మనకి సబ్మిట్ చేయడానికి బటన్ లేదు. సో మనం బటన్ అనే ట్యాగ్ నన్ను తీసుకోవచ్చు, లేదంటే మనకి చూపిస్తాను మీకు, బటన్ అనే ట్యాగ్ అన్న తీసుకోవచ్చు, లేదంటే మనం ఇన్పుట్ టైప్కే సబ్మిట్ అనేది టైప్ తీసుకోవచ్చు అండి. ఇన్పుట్కే సబ్మిట్, ఇది కూడా మనకి బటన్ లాగానే యాక్ట్ అవుతుందండి. చూసారు కదా, ఇది కూడా బటన్ లాగానే యాక్ట్ అవుతుంది. మనం బటన్ అనేది తీసుకోవచ్చు. బటన్ తీసుకుంటే టైప్ అనేది మనం సబ్మిట్ అనేది పెట్టాలండి. ఎందుకంటే మనకి బ్యాక్ ఎండ్లోనే తెలియాలి కదా మనం ఏమి సబ్మిట్ చేస్తున్నాం అనేది మనకి తెలియాలి. కాబట్టి ఈ టైప్ అనేది సబ్మిట్ పెడితే బై డిఫాల్ట్గా సబ్మిట్ చేసి ఆ బటన్ క్లిక్ చేసినప్పుడు ఈ ఫామ్ అనేది సబ్మిట్ అయిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇక్కడ చూడండి, name Manju, email manu@gmail.com submit చేసామండి. సబ్మిట్ చేసాము, ఆ డేటా వెళ్ళిపోయింది. ఎక్కడికి వెళ్ళిపోయింది అనేది మనకు తెలియదు. ఎందుకంటే మనం ఇక్కడ మెథడ్ అనేది ఫామ్కి ఒక మెథడ్ అనేది ఉంటుంది, అది మళ్ళీ ఫర్దర్గా చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇది చూద్దాము. ఇక్కడ సబ్మిట్ చేసిన డేటా ఇలా వెళ్ళిపోతుంది. ఇలా వెళ్ళిపోకూడదు అంటే మనం JavaScriptలో ఫంక్షన్ అవన్నీ ఉంటాయండి, అవన్నీ మనం యూజ్ చేసి దానిని బ్యాక్ ఎండ్కి పంపించి వ్యాలిడేట్ చేసుకుంటాము. ఫామ్ క్రియేట్ చేసేది ఇది ఒక విధానం అండి. ఈ ఫామ్ CSS అదంతా మనం CSS పార్ట్లో చూస్తాము. సో నెక్స్ట్ వచ్చేసి మనకి టైప్. ఈ టైప్స్ అన్నీ ఒకసారి చూద్దామండి మనము ఏమేమి ఉన్నాయి అనేది. ఇది రిమూవ్ చేసేసి input side by side open చేసుకుంటే మనకు కొంచెం బాగా ఏమేమి చూడాలనుకుంటాం అన్నీ ఇక్కడ చూసేయచ్చు. ఒక నిమిషం, సారీ, టెక్స్ట్, ఈమెయిల్, పాస్వర్డ్. ఇప్పుడు పాస్వర్డ్ చూద్దామండి. Password place holder, enter password. Password enter చేసాం అనుకోండి, ఎలా చూపిస్తుంది అంటే మనకి ఇవన్నీ కనిపిస్తాయి కానీ పాస్వర్డ్ కాబట్టి మనం ఏం ఎంటర్ చేసినా ఇలా హైడ్ అయ్యి చూపిస్తుంది. సో ఇది మనకి పాస్వర్డ్ అండి, పాస్వర్డ్ టైప్. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ ఇన్పుట్ టైప్ వచ్చేసి డేట్ తీసుకుందామండి. డేట్ ఏంటంటే మనకి డేట్ చూపిస్తుంది ఇలాగా. ఇక్కడ మనం డేట్ సెట్ చేసుకోవచ్చు, ఫలానా డేట్ అని ఇలా సెట్ అయిపోతుంది. నెక్స్ట్ టైప్ వచ్చేసి మనకి ఫైల్ తీసుకుందామండి. ఫైల్ వచ్చేసి ఏంటంటే మనకి ఫైల్స్ని అప్లోడ్ చేసే ఆప్షన్ ఉంటుందండి. చూజ్ ఫైల్, ఇక్కడ క్లిక్ చేస్తే మనకి లోపల ఉన్న వాటిని చూజ్ చేసుకునే ఆప్షన్ వస్తుంది. ఇక్కడ మనం యాక్సెప్ట్ అనేది కూడా ఒక అట్రిబ్యూట్ ఉంటుందండి. యాక్సెప్ట్లోన వాల్యూస్ PDF లేదంటే ఏ ఏ ఫార్మాట్ని యాక్సెప్ట్ చేయాలనుకుంటున్నామో అవన్నీ సెట్ చేస్తే ఆ ఫార్మాట్స్ని మాత్రమే యాక్సెప్ట్ చేస్తుంది అది. నెక్స్ట్ మనకి నెక్స్ట్ టైప్ వచ్చేసి రేడియో. రేడియో అంటే ఏంటంటే మనకి ఒక బటన్ లాగా ఉంటుంది, లైక్ లాగా ఇక్కడ వచ్చింది చూడండి, చెక్ ఇన్ చెక్అవుట్ లాగా. కాకపోతే చెక్ ఇన్ అంటే మనకి క్లిక్ చేసి అన్క్లిక్ చేసే ఆప్షన్ ఉంటుంది, కానీ ఇందులో అలా ఉండదండి. ఒకసారి క్లిక్ చేస్తే అది అలాగే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ఇన్పుట్ టైప్ వచ్చేసి చెక్ బాక్స్. చెక్ బాక్స్ ఏంటంటే ఇలా ఉంటుందండి. చెక్ అన్చెక్, చెక్ అన్చెక్ చేసుకోవచ్చు. కానీ ఇది ఒకసారి సెలెక్ట్ చేస్తే అన్సెలెక్ట్ చేసేది అవ్వదండి రేడియోకి. అది డిఫరెన్స్ చెక్ బాక్స్కి రేడియోకి ఉన్న డిఫరెన్స్. నెక్స్ట్ ఇన్పుట్ టైప్ వచ్చేసి సబ్మిట్ చూసాం. రీసెట్. రీసెట్ ఏం చేస్తుందంటే మనకి సార్ చూపిస్తాను చూడండి, ఫామ్ డేటాని రీసెట్ చేస్తుందండి. ఇప్పుడు ఏదైనా డేటా ఇచ్చాము, ఇప్పుడు రీసెట్ కొట్టామంటే ఫామ్లో యాక్షన్ ఇచ్చినప్పుడు రీసెట్ అయిపోతుంది, అంతా క్లియర్ అయిపోతుంది. చూపిస్తున్నాను మీకు. ఇక్కడ రీసెట్ కొడితే మొత్తం డేటా అంతా వెళ్ళిపోతుంది. రీసెట్ అనేది అలా వర్క్ అవుతుంది ఫామ్ డేటాని రీసెట్ చేయడానికి. నెక్స్ట్ టైప్ వచ్చేసి మనకి బటన్ చూసాము, కలర్ చూద్దామండి. కలర్ ఏంటంటే మనకు ఒక డాట్ లాగా వస్తుంది. ఇందులోనే మనం కలర్స్ని చెక్ చేసుకోవచ్చు. ఇది మనం సిఎస్ఎస్లోన, రియాక్ట్ జేఎస్లోన, అలా ఫ్రేమ్వర్క్స్లోన మనం కస్టమైజ్డ్ థీమ్స్ని యూజ్ చేసుకోవడానికి ప్లేస్లో ఈ ఇన్పుట్ టైప్ కలర్ అనేది యూజ్ చేస్తాము. నెక్స్ట్ వచ్చేసి ఇన్పుట్ టైం అండి. టైం అంటే మనకి టైం చూపిస్తుంది. ఇక్కడ మనం సెట్ చేసుకోవచ్చు ఎంత టైం అనేది. మనకి పలానా టైంలో మనం సబ్మిట్ చేస్తున్నామని వాళ్ళకి తెలియాలి, పర్టికులర్గా ఈ ఫీల్డ్ ఉండాలి అనుకున్నప్పుడు ఇది యూజ్ చేస్తాము. నెక్స్ట్ మంత్ టైప్ మంత్ అండి. మంత్ ఏంటంటే ఓన్లీ స్పెసిఫిక్గా మంత్ మాత్రమే సెలెక్ట్ చేసుకునేలాగా వస్తుంది. చూసాం కదా, ఇక్కడ ఓన్లీ మంత్ మాత్రమే. డేట్ అంటే మొత్తం పర్టికులర్గా వస్తుంది, మంత్ అంటే ఓన్లీ ఇలా మంత్ మాత్రమే వస్తుంది. నెక్స్ట్ టైప్ వచ్చేసి అంత అయిపోయింది. సెర్చ్ అంటే ఏం లేదండి, సెర్చ్ బార్ వస్తుంది మనకి. ఇందులో మనకు కావాల్సిన సెర్చ్ చేసుకుంటే ఒకవేళ బ్యాక్ ఎండ్ కనెక్ట్ అయితే బ్యాక్ ఎండ్లో నుంచి మనకి ఫెచ్ చేసి ఇక్కడ ఉన్న వాటిలో నుంచి చూపిస్తుందండి. ఇక్కడ మనకి ఫెచ్ చేస్తుంది, బ్యాక్ ఎండ్లో నుంచి ఫెచ్ చేసి సెర్చ్ చేయడానికి. మనం చాలా చోట్ల చూసింటాం సెర్చ్ ఆప్షన్స్, యూట్యూబ్లో కూడా సెర్చ్ చేస్తేనే మనకు వస్తున్నాయంటే ఆ సెర్చ్ ఆప్షన్లో రాసే డేటా బ్యాక్ ఎండ్కి వెళ్ళి బ్యాక్ ఎండ్లో ఉన్న డేటాబేస్లో ఉన్న డేటా దానికి మ్యాచ్ అయితే అప్పుడు మ్యాచ్ అయిన డేటాని సెండ్ చేస్తుంది బ్యాక్. అలా సెర్చ్ ఆప్షన్ అనేది వర్క్ అవుతుంది. నెక్స్ట్ రేంజ్ అండి. రేంజ్ ఏంటంటే ఇదండి, మనకి వాల్యూమ్ అప్ అండ్ డౌన్ లాగా ఉంటుంది చూడు, ఇది లాగా. దీంట్లోనూ మనకి ఇలా రేంజ్కి మిన్ వాల్యూ వచ్చేసి ఒక 10 ఇచ్చి మ్యాక్స్ వాల్యూ ఒక 30 ఇచ్చామనుకోండి, ఈ డిఫరెన్సెస్లో మాత్రమే ఇది వేరీ అవుతూ ఉంటుంది. ఇక్కడ వాల్యూస్ మనకు కనబడట్లేదు, వాల్యూస్ కూడా ఇవ్వచ్చు. వాల్యూ 10. ఇదేంటంటే బై డిఫాల్ట్గా స్టార్ట్ అయినప్పుడు 10 దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. ఇలా అండి, ఇలాగ రేంజ్ అనే ఇన్పుట్ టైప్ వర్క్ అవుతుంది. నెక్స్ట్ మనకి నంబర్ అండి. నంబర్ వచ్చేసి మిన్ లెంత్ ఒక 2 ఇచ్చుకున్నామండి. మిన్ లెంత్ మ్యాక్సిమం లెంత్ అంటే ఏంటంటే మనకి మినిమం ఎన్ని నెంబర్స్ ఉండొచ్చు, మ్యాక్సిమం ఎన్ని నెంబర్స్ ఉండొచ్చు అనేది ఇక్కడ రిప్రజెంట్ చేస్తామండి. నంబర్ చూద్దాము. నంబర్ వచ్చింది కదా, ఇక్కడ మనకి చూపిస్తుంది చూడండి. ఇక్కడ ఎంతవరకు ఉండొచ్చు, 5 వరకు 6 వరకు ఇది ఇలా పెరుగుతుంది. కానీ మనం సబ్మిట్ చేసేటప్పుడు యాక్సెప్ట్ చేయదండి. ఇక్కడ ఇది బ్యాక్ ఎండ్ కనెక్ట్ లేదు, మనకి JAVASCRIPT కూడా కనెక్ట్ లేదు కాబట్టి ఇది ఎంత యాడ్ చేసినా కనిపిస్తుంది. కానీ మనం ఫర్దర్గా REACT JS కానీ JAVASCRIPT కానీ కనెక్ట్ చేసినప్పుడు ఇలా వర్క్ అవ్వదండి ఇది. సో ఇవన్నీ మనకి ఇన్పుట్ టైప్స్ అండి. Next place holder. Place holder అంటే ఇందాక చూసాం కదా, it is used to provide a temporary text for the users to understand what to fill. అంతేనండి, మనకి యూజర్స్కి ఈజీగా అండర్స్టాండ్ అవ్వడానికి, అలాగే లేబుల్ ట్యాగ్ని ఓవర్కమ్ చేయడానికి ప్లేస్ హోల్డర్ అనే అట్రిబ్యూట్ యూజ్ చేస్తాము. నెక్స్ట్ యాక్షన్ అండి. యాక్షన్ అనేది ఫామ్ ట్యాగ్ యొక్క అట్రిబ్యూట్ అండి. మనకి ఇక్కడ చూపిస్తున్నాం చూడ. ఇక్కడ ఏం చేస్తామంటే స్లాష్ ఇచ్చి మనకు form data in for example login data, login ఇలా ఇస్తే ఇదేమి రిప్రజెంట్ చేస్తుందంటే మనకి ఇక్కడ బ్యాక్ ఎండ్లో ఉన్న సర్వర్ యొక్క URL కి రిప్రజెంట్ చేస్తుంది అనమాట. అంటే మనకి ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూసాము, ఒక్క నిమిషం మీకు రియల్గా చూపిస్తాను.
ఇక్కడ మనకి లాగిన్ అనేది వస్తుంది కదా, facebook.com దగ్గర లాగిన్ అని క్లిక్ చేయగానే మనకి ఇక్కడ యూఆర్ఎల్ అనేది చేంజ్ ఇక్కడ వచ్చింది చూడండి. ఇది ఒక యాక్షన్ అండి, ఫామ్ యాక్షన్. అదే ఇక్కడ మనం చూసాం చూడండి, ఇక్కడ ఈ యాక్షన్ అనేది అక్కడ వర్తి అవుతుంది. ఇక్కడ ఫామ్ మీద క్లిక్ చేసినప్పుడు ఆ సబ్మిట్ మీద ఈ యూఆర్ఎల్ అనేది ట్రిగర్ అవుతుంది అనమాట బ్యాక్ ఎండ్లో. అది యాక్షన్ అట్రిబ్యూట్ యొక్క ఫంక్షనాలిటీ అండి, to specify the server path. Next method అండి, it is used to specify the HTTP methods such as get or post. Get method, it is used to get the data from the server as per the request made in front end. ఇక్కడ మనకి ఫామ్కి మెథడ్ అనే ఒక అట్రిబ్యూట్ ఉంటుందండి. ఫామ్కి యాక్షన్తో పాటు మెథడ్. ఇది ఎందుకు యూజ్ చేస్తామంటే మనకి గెట్ పోస్ట్ అని మోస్ట్లీ ఈ రెండు యూజ్ చేస్తాం. గెట్ అంటే ఏంటంటే సర్వర్ నుంచి మనం డేటాని గెట్ చేసుకునేటప్పుడు ఈ గెట్ మెథడ్ అనేది యూజ్ చేస్తాము. అదే పోస్ట్ మెథడ్ అంటే మనం ఒక డేటాని సెండ్ చేయాలి అనుకుంటున్నప్పుడు పోస్ట్ మెథడ్ అనేది యూజ్ చేస్తాము. So post method is used to send the data to the server without displaying submitted data in the URL. ఇక్కడ ఏంటంటే మనకి ఒక డేటాని సెండ్ చేస్తున్నాం కదా, ఇక్కడ ఈ ఫీల్డ్స్లోని ఇచ్చిన డేటా అంతా, ఆ డేటా అనేది ఇక్కడ యూఆర్ఎల్లో షో అవ్వకుండా వెళ్ళాలి అంటే మనం పోస్ట్ మెథడ్ యూజ్ చేయాలండి. అదే యూఆర్ఎల్లో షో అయినా పర్లేదు, అదేమైనా సెన్సిటివ్ కాదు అనుకుంటే గెట్ మెథడ్ యూజ్ చేసుకుంటాము. నెక్స్ట్ వచ్చేసి నేమ్ అట్రిబ్యూట్ అండి. It is mandatory attribute to send the submitted value to the server or database. ప్రతి ఒక్క ఫీల్డ్కి ఇన్పుట్ ఫీల్డ్కి మనకి వాల్యూ అనేది నేమ్ అనే అట్రిబ్యూట్ ఉంటుందండి. నేమ్ అనేది ఎందుకు ఇంపార్టెంట్ అంటే ఇది ఏం నేమ్ అనేది ఫ్రంట్ ఎండ్లో మనకి ఇక్కడ వరకు ఓకే, కానీ బ్యాక్ ఎండ్లోకి వెళ్తే మనకి సర్వర్లో ఉన్న నేమ్ దాని పేరు తెలియాలంటే ఒక స్పెసిఫిక్గా నేమ్ ఇచ్చుకోవాలండి. ఇది ఈమెయిల్, ఇది పాస్వర్డ్, ఇది యూజర్ నేము అని నేమ్ ఇచ్చుకుంటే మనకి బ్యాక్ ఎండ్లో సర్వర్కి ఈజీగా అర్థమవుతుంది. అది ఖచ్చితంగా ఉండాలండి, లేదంటే మనకి బ్యాక్ ఎండ్లో కనెక్ట్ అవ్వలేకపోతాము సర్వర్కి, లేదా డేటాబేస్లో కనెక్ట్ అవ్వలేము. మ్యాక్స్ లెంత్, మిన్ లెంత్ ఇందాక చూసాం కదా. It is used to restrict the maximum length of the characters user can fill. Min length, it is used to restrict the minimum length of characters users can fill. ఇదండి ఇక్కడ దాకా. నెక్స్ట్ రిక్వైర్డ్ అట్రిబ్యూట్ అంటే this is attribute is used to make a input field as mandatory. అంటే ఏంటంటే మనకి ఈ ఫీల్డ్ని ఎంటీగా వదలకూడదు యూజరు సబ్మిట్ చేసేటప్పుడు. అప్పుడు మనం రిక్వైర్డ్ అని క్లిక్ చేసుకుంటే, రిక్వైర్డ్ అనే అట్రిబ్యూట్ని ఇచ్చుకున్నాం అనుకోండి, మనం సబ్మిట్ చేసినా ఇప్పుడు సబ్మిట్ అవ్వదండి, ఇక్కడ ఇలా చూపిస్తుంది. ఆ ఫీల్డ్ని మనం ఖచ్చితంగా ఫిల్ చేస్తే తప్ప సబ్మిట్ చేయలేము. సో అలా ఉండాలంటే మనకి ఒక అట్రిబ్యూట్ కావాలి, అదే required attribute. Required attribute use చేసి మనం మ్యాండేటరీగా ఖచ్చితంగా ఫిల్ చేయాల్సిందే అని రిప్రజెంట్ చేస్తాం. నెక్స్ట్ మనం టెక్స్ట్ ఏరియా అని ఒక ట్యాగ్ ఉందండి. అది ఎందుకు యూజ్ చేస్తామంటే మనకి ఫీడ్బ్యాక్ ఫామ్స్ ఉంటాయి కదండి, ఫీడ్బ్యాక్ ఫామ్స్ని క్రియేట్ చేయడానికి టెక్స్ట్ ఏరియా అనే ట్యాగ్ని యూజ్ చేస్తాము. అది ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాము. ఇదండి టెక్స్ట్ ఏరియా. టెక్స్ట్ ఏరియా అంటే మనం డ్రాగ్ అండ్ డ్రాప్ ఇలాగా అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. మనం డేటా ఎంత కావాలో అంత రాసుకొని ఇందులో చాలా డేటా వరకు రాయొచ్చు. దీనికి మ్యాండేటరీ అట్రిబ్యూట్స్ వచ్చేసి నేమ్ అండ్ ఐడి అండి. ప్రతి ఒక్క దానికి నేమ్ అనేది అట్రిబ్యూట్ ఖచ్చితంగా ఉండాలండి, ఎందుకంటే ఇవి డేటాని తీసుకుంటాయి కాబట్టి. సరే, ఇది మనం బయట రాసాము, ఇది కూడా ఫామ్ లోపలే రాయాలి, ఎందుకంటే ఫామ్ లోపలే కదా మనం సెండ్ చేస్తున్నాము. దీనికంటే ఒక వాల్యూ అనేది వస్తుంది కదా, అదంతా సిఎస్ జావా స్క్రిప్ట్లోనే యూజ్ చేసుకొని మనం బ్యాక్ ఎండ్ సెండ్ చేసుకుంటామండి. ఇది మనకి టెక్స్ట్ ఏరియా గురించి అండ్ ఫామ్ గురించి. అండ్ వన్ మోర్ థింగ్ అండి, చాలా మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ HTML వచ్చేసి ఫామ్స్. సో బాగా నేర్చుకోండి, నోట్స్ కూడా ఇక్కడనే మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. Thank you for watching. Bye bye now.